మన innerpeace యూట్యూబ్ ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో మనస్సుని రెండు రకాలుగా డిఫైన్ చేసుకున్నాం. ఒకటి ఎలాగా కోట్ల కొద్దీ ప్రయాణాల్లో కూడబెట్టుకున్న ధూళి లాంటిది మనస్సు అనుకున్నాం. అయితే ఆ ధూళిని మనం క్లీన్ చేయడం అయితే ఇంపాసిబుల్. సో మనం ఏం చేయాలి? దాన్ని విసిరి పారేయాలి, వెనక్కి కూడా తిరిగి చూడకుండా ముందుకెళ్ళిపోవాలి అనుకున్నాం. ఇంకో రకంగా మనసుని మనం ఎలా డిఫైన్ చేయొచ్చు? గతం, జ్ఞాపకం, కూడబెట్టుకున్న అనుభవాలు అని మనసుని మనం డిఫైన్ చేయొచ్చు. సో మనం చేసిందంతా, మనం ఆలోచించిందంతా, మనం కోరుకున్నదంతా, మనం కలలు కన్నదంతా, ప్రతిదీ కూడా మన పూర్తి గతం, మన జ్ఞాపకం. ఆ జ్ఞాపకాలే మనస్సు. మరి మనం ఆ జ్ఞాపకాలను వదిలించుకోకపోతే ఏమవుతుంది? మనస్సు మీద మనం యజమానత్వం అనేది పొందలేము. సో జ్ఞాపకాలను మనం ఎలా వదిలించుకోవాలి అంటే వాటిని గమనిస్తూ ఉండాలి, వాటిని సాక్షిగా చూస్తూ ఉండాలి. మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి ఏమని? ఇది నాకు జరిగింది, కానీ ఇది నేను కాదు అని. మనం ఒకానొక కుటుంబంలో పుట్టాం, కాదనడం లేదు, కానీ అది మనం కాదు, అది మనకు జరిగింది, మనకు బయట జరిగిన ఓ సంఘటన. అలా మనం గుర్తుపెట్టుకోవాలి. అలా మనం సాక్షిగా మనకి జరిగిన వాటిని చూస్తూ ఉండాలి. ఎవరో మనకి ఓ పేరిచ్చారు అవుననుకోండి, దాని ప్రయోజనం దానికి ఉంది, కానీ ఆ పేరు మనది కాదు. మనది మనకంటూ ఒక రూపం ఉంది, కాదనడం లేదు, కానీ ఆ రూపం మనం కాదు. ఆ ఆకారం కేవలం మనం నివసించే ఇల్లు, ఆ రూపు కేవలం మనం ఉండే శరీరం. ఆ శరీరం మన తల్లిదండ్రుల ద్వారా మనకు ఇవ్వబడింది. ఇది ఒక కానుక, కానీ అది మనం కాదు. ఇలా మనం గమనిస్తూ ఉండాలి అంటారు ఓషో. గమనించాలి, విచక్షణ చేయాలి అంటారు ఆయన. దీన్నే తూర్పులోని వారు వివేకం, విచక్షణ అని పిలుస్తారు. మనం అలా నిరంతరం విచక్షణ చేస్తూ ఉండాలి. అలా వివేక విచక్షణ చేయడం సాగిస్తూ ఉండాలి. మనం కాని వాటన్నిటినీ తీసివేసే క్షణం మనకు ఎదురవుతుంది. హఠాత్తుగా ఆ స్థితిలో మొదటిసారి మనల్ని మనం ఎదుర్కొంటాం. మన ఉనికి మనకు తారసిల్లుతుంది. మనం కాని అన్ని తాదాప్యతలను అంటే కుటుంబం, శరీరం, మనసు అన్నిటినీ మనం ఖండించి వేస్తాం. అలాంటి శూన్యతలో ఎప్పుడు మనం కాని ప్రతిదీ విసిరేయబడుతుందో అకస్మాత్తుగా మన అంతరాత్మ పైకి ఉబుకుతుంది. మొట్టమొదటిసారిగా మనల్ని మనం ఫేస్ చేస్తాం, ఎదుర్కొంటాం. అలా తారసిల్లడమే ఒక ప్రవీణత, గెలుపు అవుతుంది. ఆలోచించడం ఆపబడదు. అలా అని ఆలోచించడం ఆగదు అని కాదు, కానీ అది ఆపబడదు. ఆలోచన దానికది ఆగాలి. ఆ డిఫరెన్స్‌ని మనం అర్థం చేసుకోవాలి. అలా కాకపోతే మన మనస్సును వెంటాడుతూ మనం పిచ్చి వెర్రి ఎక్కినట్లు అవుతూ ఉంటాం. ఆలోచించడం ఆపడం ద్వారా అమనస్కం ఉదయించదు. మనస్సు లేని తనం అనేది పుట్టదు. ఆలోచించడం ఇక లేనప్పుడు మనస్సు ఉండదు. ఆలోచించడం ఆపే ప్రయత్నమే ఎక్కువ చింతను పుట్టిస్తుంది కదా! ఆ ప్రయత్నమే పోరాటాన్ని సృష్టిస్తుంది. అలా ఆలోచించడాన్ని ఆపే ప్రయత్నమే మనల్ని చీల్చివేస్తుంది. మనం లోపల లోపల నిరంతరమైన సంక్షోభంలో ఉంటాం. ఇది మనకి ఎటువంటి సహాయము చేయదు. సో, ఆలోచించడాన్ని మనం కంట్రోల్ చేయకూడదు. ఆపే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల మనకి ఇంకా ఎక్కువ డిస్టర్బెన్సే క్రియేట్ అవుతుంది. ఒకవేళ మనం ఆలోచించడాన్ని బలవంతంగా కొన్ని క్షణాలు ఆపివేయడంలో సక్సెస్ అయినా కూడా అది ఏం మనం సాధించినట్లు కాదు. ఎందుకంటే ఆ కాసిన క్షణాలు చాలా వరకు నిర్జీవం అవుతాయి. అవి సజీవం మాత్రం కావు అంటారు ఓషో. మనం ఒక రకమైన నిశ్చలత, ఒక రకమైన భావనని పొందవచ్చు. ఆ కొద్ది క్షణాలు ఆలోచనల్ని మనం బలవంతంగా ఆపిన ఆ కొద్ది క్షణాలు మనకి ఒక రకమైన నిశ్చలత అయిన భావం పొందవచ్చు. కానీ అది నిశ్శబ్దం మాత్రం కాదు. ఎందుకు అంటే బలవంతంగా తెచ్చుకున్న నిశ్శబ్దం నిశ్శబ్దం కానే కాదు. దాని కింద అపస్మారకపు లోతుల్లో అణచబడ్డ మనస్సు పనిచేస్తూనే ఉంటుంది కాబట్టి. అందువలన మనస్సుని ఆపడానికి మార్గం లేదు. కానీ మనస్సు ఆగుతుంది. అది నిశ్చితం.
మనస్సు దానికదే ఆగిపోతుంది. సో, అలా ఆగిపోవడానికి ఏం చేయాలి అంటే, ఈ ప్రశ్న ప్రస్తుతానికి సంబంధించినదనమాట. పరిశీలించాలి. మనస్సుని ఆపడానికి ట్రై చేయకూడదు. మనస్సుని వ్యతిరేకిస్తూ ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేదు. మనం మన మనస్సుని రెండుగా విభజిస్తాం. ఒకటి యజమానిగా ఉండటానికి, అది అధిగమించి ఇంకొక భాగాన్ని చంపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది అసంగతమైనది. అది ఒక తెలివి తక్కువైన ఆట. అది మనల్ని వెర్రెక్కిస్తుంది. మనస్సుని ఆపడానికి లేక ఆలోచించడం ఆపడానికి మనం ప్రయత్నించకూడదు. కేవలం మనస్సుని గమనించాలి. దాన్ని అంగీకరించాలి. దానికి పూర్తి స్వతంత్రాన్ని ఇవ్వాలి. అది ఎంత వేగంగా పరిగెత్తాలి అనుకుంటే అలాగే పరుగులెత్తనివ్వాలి. మనం దాన్ని ఎలాగో అలాగా అదుపులో పెట్టడానికి ట్రై చేయకూడదు. మనం కేవలం ఎలా ఉండాలి? సాక్షిగా ఉండాలి. మనసు పెట్టే ఆ పరుగులను అలా సాక్షిగా గమనిస్తూ ఉండాలి. అప్పుడు అది చాలా అందంగా ఉంటుంది. మనసు మిక్కిలి అధికంగా అందంగా ఉన్న మెషీన్స్‌లో ఒకటి అని చెప్పవచ్చు. సైన్స్ మనస్సుతో సమాంతరమైన దాన్ని దేన్ని ఇంతవరకు సృష్టించలేకపోయిందిగా. మనసు ఇంకా ఒక విశ్లేషమైనదిగా, చాలా చిక్కులతో కూడినదిగా, అత్యంత శక్తివంతమైనదిగా, చాలా ఎక్కువ సాధ్యత, సామర్థ్యత కలిగినదిగా మిగిలి ఉంది. సో, దాన్ని మనం పరిశీలించాలి. దాన్ని ఆనందించాలి. మనసుని ఒక శత్రువులా మనం గమనించకూడదు. ఎందుకు అంటే ఒకవేళ మనం దాన్ని ఒక శత్రువులా చూస్తే మనం దాన్ని పరిశీలించలేము. మనం అప్పటికే మనసుకి వ్యతిరేకంగా దురభిమానంతో ఉన్నట్లు అర్థం కదా! సో, మనం అప్పటికే మనసులో వేరే దోషం ఉందని డిసైడ్ అయిపోయి ఉన్నట్టు కదా! సో, మనం అప్పటికే నిర్ధారణకి వచ్చేసామన్నమాట. సో, మనం ఎప్పుడైనా ఎవరినైనా శత్రువులలాగా చూస్తే మనం వారిని లోతుగా ఎప్పటికీ చూడం. వారి కళ్ళల్లోకి మనం ఎప్పుడు చూడం. మనం వారిని తప్పించుకొని పోతాం. అవునా? సో, మనస్సుని కూడా అలాగే శత్రువులా మనం చూస్తే, దానికి వ్యతిరేకంగా ఆలోచిస్తే మనం దాన్ని సరిగ్గా గమనించలేము. ఎందుకు అంటే ఒక నిర్ధారణకొచ్చేసాం కాబట్టి అది మన శత్రువు అని. సో, మనస్సుని గమనించడం అంటే దాన్ని లోతైన ప్రేమతో, గాఢమైన గౌరవంతో, పూజ్యతతో చూడాలి. మనస్సు భగవంతుడు ఇచ్చిన అద్భుతమైన కానుక. మనస్సు అనే దానిలో ఎలాంటి తప్పు లేదు.
ఆలోచించడం అనేది దానికది ఎలాంటి దోషము లేనిది. మిగతా కార్యాల్లా ఆలోచించడం కూడా అందమైన పని. ఆకాశంలో కదిలే మేఘాలు అందంగా ఉంటాయి కదా! అలాంటప్పుడు అంతరాకాశంలో మన లోపల కదిలే, మెదిలే ఆలోచనలు ఎందుకు సుందరంగా ఉండకూడదు? కదా! సో, వృక్షాలపై పూసే పువ్వులు ఎంతో అందంగా ఉంటాయి. మరి అలాంటప్పుడు మన అంతరాత్మలో వికసించిన ఆలోచనలు అనే పుష్పాలు ఎందుకు అందంగా ఉండవు? సముద్రం వద్దకు పరుగులు తీసే నది సుందరంగా ఉంటుందిగా. మరి అయితే ఈ ఆలోచనల పరుగుల ప్రవాహం ఏదో తెలియని తీరాలకు, గమ్యానికి పరుగులు తీయకూడదనేం ఉంది? అది సుందరంగా లేదా? మనస్సుని గాఢమైన పూజ్యభావంతో చూడాలి. దెబ్బలాడే వానిగా ఉండకూడదు. ఓ ప్రేమికునిలా ఉండాలి మనం మనస్సుతో. మనసు యొక్క సూక్ష్మమైన పోకడలని, అకస్మాత్తైన మలుపులను, అందంగా తిరగాడే మార్పులను, రకరకాల ఆలోచనలను వాటన్నిటినీ గమనించాలి. మనసు యొక్క హఠాత్తైన గెంతులు, దూకుడులు, అది ఆడుతూ ఉండే ఆటలు, అది అల్లే కలలు, ఊహలు, జ్ఞాపకాలు, అది సృష్టించే వెయ్యిన్నొక్క యోచనలు, యుక్తులు అన్నిటినీ మనం చక్కగా గమనిస్తూ ఉండాలి. అక్కడ తొలగి వేరుగా, సుదూరంగా దాంట్లో చేరకుండా నిలబడాలి. అప్పుడేమవుతుంది? క్రమక్రమేణా మనకు ఓ అనుభూతి కలుగుతుంది. మన జాగరూకత, మన awareness గాఢమవుతున్న కొద్దీ మన జాగృతి లోతుగా అవుతుంది. అప్పుడు ఆలోచనల మధ్య గ్యాప్, ఒక ఆలోచనలకి ఇంకో ఆలోచనకి మధ్య ఉండే ఆ గ్యాప్, ఆ విరామాలు ఎక్కువగా రావడం మొదలవుతుంది. ఈరోజు మనం చాలా అద్భుతమైన విషయాల్ని తెలుసుకున్నాం. వాటన్నిటి గురించి ఒక్కసారి ఆలోచించండి. అలాగే మన ఆలోచనలను, మన ఆలోచనలకు మధ్యలో వచ్చే విరామాలని చక్కగా గమనిద్దాం. ఆలోచనలు ఎంతసేపు ఉన్నాయి, విరామం ఎంతసేపు ఉంది, ఎలాంటి ఆలోచనలున్నాయి అంటూ దేనిని విశ్లేషించకుండా కేవలం కేవలం మనం గమనిస్తూ ఉందాం. అలా గమనించడాన్ని ఒక్కసారన్నా ట్రై చేయండి. దీని గురించి మరింత లోతుగా మన నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేసుకుందామా? That's all for today అండి. Have a great day. Thank you. Thank you. Thank you.